కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ, కాకుండా ఈరోజు పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోతే మళ్ళా భువనగిరిలో ఎంపీగా ఉంటే నేను అనుకున్నా మన నల్గొండ వస్తుందో రానుకున్నా, కానీ మళ్ళా మీరు ఎంతో ప్రేమతో ఆదరించి కష్టపడి మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించి ఇలా ప్రభుత్వంలో కీలక కీలక పాత్ర పోషించే అవకాశం ఇచ్చిన మీకు తప్పకుండా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు, ఆ తర్వాత ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ వస్తుంది, ఏం అనుమానం లేదు. ఇక మేము చూసాం ఢిల్లీకి ఏం జరిగిందో. ఘోరంగా తెలంగాణ కోసం కొట్లాడుతున్నాం, స్వాతంత్రం కోసం కొట్లాడితే జైలుకి వస్తే ర్యాలీలు తీస్తారు, బాంబులు కాలుస్తారు. నేను ఎందుకు బాంబులు కాల్చి రోడ్డు అర్థం కాదు, ఎందుకు బాంబులు కాల్చినా పేదోళ్ళు బాంబులు కాలుస్తారా? ఎవడైనా తెలంగాణ కోసం కొట్లాడినా జైల్లోకి పోయినాం, స్వాతంత్రం కోసం కొట్లాడినాం అంటే ఇంకేమైనా కొట్లాడినా ప్రజా సమస్యల కోసం కొట్లాడితే జైల్లోకి పోతే బెయిల్ వస్తే బాంబులు కాలుస్తారు. వాళ్ళ పరిస్థితి అంటుంది. మన పరిస్థితి బాగున్నది, ఏం లేదు. తప్పకుండా మీ ఆశీర్వాదంతోనే ఇంకా పదేళ్ళు మన ప్రభుత్వం ఉంటది. మీ అందరికీ చెప్తున్నా, ఈ నాలుగేళ్ళు రాత్రి మొదలు ఎక్కడ ఉన్నా ఇప్పుడే సోదరులు చెప్పిన ఒక వారం రోజులు మీ ఏ గూడాల్లో కూడా మంచినీళ్ళ కానీ బోరు నీళ్ళ సమస్య కానీ లేకుండా.